Kirak News.
Hi hello నమస్తే, welcome to Kirak news. Telangana రాష్ట్రంలో మత్తు పదార్థాలను వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు తెలంగాణలో జారీ చేశారు. ఈ క్రమంలో ఆయా నియోజకవర్గాలలో ఉన్న పోలీసులు అందరినీ అలర్ట్ చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నకిరేకల్ పట్టణంలో గత ఆరు నెలలుగా గాంజాని అమ్ముతున్న ఐదుగురు వ్యక్తులు ఆంధ్రాలో తక్కువ ధరకు తీసుకొని వచ్చి నకిరేకల్ పట్టణంలో చిన్న చిన్న పొట్లాలుగా తయారు చేసుకొని కాసులను భారీగా దండుకుంటున్నారు. ఈ క్రమంలో నకిరేకల్ పోలీసులు అత్యంత చాకచక్యంతో దోషులను పట్టుకొని రిమాండ్కు తరలించామని మీడియా సమావేశంలో ఉన్నతాధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పోలీసు ఉన్నతాధికారి ఈ ఆపరేషన్లో పాల్గొన్న ఎస్ఐలను, మిగతా సిబ్బందిని అభినందించారు. నకిరేకల్ news.
Six to seven మధ్యలో ఎర్లీ మార్నింగ్ అవర్స్లో మేము నమ్మదగిన సమాచారం ప్రకారము ఒక వెహికల్, పీడిఎస్ వెహికల్ వస్తుంది. ఈ మన తాటికాల్ మన తిప్పర్తి రోడ్లో వస్తుంది. చీమలగడ్డ ఏరియా నుంచి మాకు సమాచారం వచ్చింది. గోపి ఎస్ఐ అండ్ టీం అక్కడికి వెళ్ళారు. దాన్ని వెరిఫై చేసినాము. అందులో పీడిఎస్ రైస్ ఉందని మా ఇన్వెస్టిగేషన్లో తేలింది. అందులో ఒక నలభై బస్తాల నలభై ఎనభై బస్తాల పీడిఎస్ రైస్ ఉంది. అది అందాజా నలభై క్వింటాల క్వాంటిటీ గల మా పీడిఎస్ రైస్ అని తేలింది. ఇది మన ఈ దాని యొక్క డ్రైవరు టాటా ఏసీ ఆటోలో తీసుకొస్తున్నారు ఈ ఈ రైస్ అంతా. ఆ డ్రైవర్ని విచారణ చేస్తే అతని పేరు కృష్ణ, మరియు ఆ వెహికల్లో ఉండే భద్రయ్య అనే ఒక వ్యక్తి ఉన్నారు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ఈ రవి అనే పేరు కట్టంగూరుకు చెందిన వ్యక్తి అని కూడా తెలుస్తున్నది. దీని మీద కేసు రిజిస్టర్ చేసినాము, ఇన్వెస్టిగేషన్ చేస్తాం
మొత్తం టోటల్గా ఎంతమంది ఉన్నారు సార్?
చేస్తాం. ఇప్పుడైతే మా విచారణలో ఒక ముగ్గురు వస్తున్నారు. రోజులుగా ఈ గాంజా అడిక్టరు, గాంజా సెల్లర్ కోసము మేము ఎవరెవరు ఉన్నారని ఇన్ఫర్మేషన్ పెట్టినాము. ఈరోజు ఉదయము ఏడు ఏడున్నర ప్రాంతంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ నారాయణ ఫంక్షన్ హాల్ నకిరేకల్ టౌన్లో అవుట్స్కట్లలో కొంచెం ఈ గాంజా సేల్ చేస్తున్నారు. అక్కడికి వచ్చి కొంతమంది కొనుక్కొని వెళ్ళిపోతున్నారని మాకు ఇన్ఫర్మేషన్ నమ్మదగిన సమాచారం వస్తే మా గోపి ఎస్ఐ, మా రైటర్స్, మేము, మా సుధీర్ ఎస్ఐ సుధీర్ వీళ్ళందరం అక్కడ పోయి రైడ్ చేసినాము. అందులో ఒక ఫైవ్ మెంబర్స్ మాకు అక్కడ దొరికిరు వాళ్ళు. అందులో మెయిన్ నకిరేకల్ టౌన్కి చెందిన ఈ మన కృష్ణ, వహీదు అనే ఇద్దరు వ్యక్తులు మన ఆంధ్ర ప్రాంతం నుంచి తీసుకొచ్చిన ఒక పర్సన్ దగ్గర నుంచి వీళ్ళు తక్కువ రేటుకు తీసుకొని వీళ్ళు ఆ ఏరియాలో చిన్న చిన్న పొట్లాలుగా తయారు చేసి వేరే వాళ్ళకు అమ్ముతున్నారు. ఈ దీంట్లో మేము మా పై ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఎంఆర్ఓ ఆధ్వర్యంలో పంచనామా చేయించేసి ఒక గిజిటెడ్ ఆఫీసర్ అధీనంలో పంచనామా నిర్వహించి కేసు రిజిస్టర్ చేసినాము. ఆ, వాళ్ళను రిమాండ్కు పంపుతున్నాము.
సార్, ఎంత విలువ ఉంటుంది సార్ గంజాయి?
ఆ, వాళ్ళ దగ్గర నుంచి మొత్తం మాకు ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల గ్రామ్ వరకు దొరికింది.
ఇంకేమన్నా డంపులు ఉన్నాయా సార్?
అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు. ఓ,
ఎంతకాలం నుంచి సప్లై చేస్తుంది సార్ ఈయన?
వీడు గత ఈ కృష్ణ భాయి దాంట్లో గత ఆరు నెలల నుంచి మేము ఇట్లా చేస్తున్నాం సార్ అని మా ఇన్వెస్టిగేషన్ తేలింది.
ఎంతమంది ఉంటారు సార్?
ఇప్పుడు మాకు మొత్తం అయితే ఒక ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఈ ఈ సెల్ చేసేది మాత్రం ఒక ముగ్గురు సెల్లర్స్, ముగ్గురు బయర్స్, ఒక టూ మెంబర్స్ దొరికిర్రు. ఇంకొక ఉన్నారు, వెరిఫై చేస్తున్నారు.
అంటే స్టూడెంట్స్ ఉన్నారా సార్ ఏమన్నా?
ఆ, ఇందులో కొంత ఒక ముగ్గురు స్టూడెంట్స్ కూడా ఉన్నారు.